ఇది సాయి కిరణ్ వెంచర్ పక్కన దిలీప్ గారు వెంచర్ అంటారు. 40 అడుగుల రోడ్లు, 20 ఏళ్ళ క్రితం వేశారు. అది కొమ్మినేని ప్రసాద్ గారి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్. ఇది సుప్రియ స్కూలు. ఇదివరకు రన్నింగ్ ఉండేది, ఇప్పుడు ఇది ప్లాటు. 40 అడుగుల రోడ్డు, పడమర ఫేస్. మనకి 16,000 చెప్తున్నారు, 15,000కి వచ్చింది గజం, 200 గజాలు. అది మెయిన్ రోడ్డు, బస్సు రూట్ అదనమాట. అటు వెళ్తే అడవితక్కెళ్ళపాడు శివారెడ్డి గారు విల్లాలు, ఇటు వెళ్తే పొన్నికల్లు వెళ్ళుద్ది, గోరంట్లు వెళ్ళుద్ది. టాప్ కిట్ స్కూల్ ఉంటుంది ఆ ఎదురు. అది మెయిన్ రోడ్డు, ఇది ఫస్ట్ ఆర్ట్ రోడ్డు. ఇది ప్లాట్. 16 చెప్తున్నారు, 15,000 పైన గజం, 200 గజం, పడమర పేష్. 33 53 కొలత, సారీ 34 53 కొలత. అట్లా గోడ దాకా ఉంటుంది. ఇది రోడ్డు.